ఫ్రెండ్స్, ఐశ్వర్య రాయ్ కారు ప్రమాదం, గుద్దేసిన బస్సు విషమం. ఈ విషయాలను తెలియాలంటే కనుక ఆ వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అసలు ఐశ్వర్య రాయ్ కారు ప్రమాదం ఎలా జరిగింది, ఎందుకు అంత ఘోరంగా బస్సు గుద్దింది, అసలు ఏంటనే విషయాలు మనం పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ప్రముఖ సినీ నటి ఐశ్వర్యరాయ్ కారు ప్రమాదానికి గురైంది. ఇవాళ ముంబైలో ఈ ప్రమాదం జరిగింది. అయితే ఐశ్వర్యరాయ్కి చెందిన లగ్జరీ కారును బస్సు ఢీకొట్టింది. అయితే ఈ సమయంలో ఐశ్వర్యరాయ్ లేదా బచ్చన్ ఫ్యామిలీకి చెందిన ఇంకెవరికైనా కారులో ఉన్నారా, వారికి ఏమైనా గాయాలయ్యాయా అన్నది తెలియాల్సి ఉంది. ఈ ప్రమాదంలో తప్పు ఎవరిదో కూడా తెలియాల్సి ఉంది. ప్రమాదానికి గురైన కారు దాదాపు కోటి రూపాయలకు పైనే ఉంటుంది. అయితే వెనక నుండి వచ్చిన బస్సు కారును ఢీకొట్టింది. ప్రమాదం జరిగిన వెంటనే చుట్టుపక్కల వారు అక్కడికి గుమిగూడారు. అక్కడ ఐశ్వర్యరాయ్ లేదా బచ్చన్ కుటుంబ సభ్యులు కనిపించలేదు. అంటే కారులో ఎవరు లేరా, లేదంటే జనాలు గుమిగూడేసరికి వేరే వాహనంలో అక్కడ నుండి వెళ్ళిపోయారా అన్నది తెలియాల్సి ఉంది. అయితే ఈ ప్రమాదంపై ఎవరూ తమకు ఫిర్యాదు చేయలేదని పోలీసులు చెబుతున్నారు. ప్రమాద స్థలం నుండి బస్సుతో పాటు కారును కూడా ఎవరికి వారు తీసుకెళ్లారు. ఈ ఘటనకు సంబంధించిన వివరాలు తెలియాల్సి ఉంది. చూసారా ఫ్రెండ్స్, మీరు లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.